తండ్రి చేతిలో తప్పించుకొని ఒక మానవ మృగాల చేతిలో పడి నలిగిపోయిన ఒక వాసకి జీవిత చరిత్ర ఈరోజు మీకు నేను చదివి చెప్తాను. నేను ఆదమరుపుగా ఒక దగ్గర నా రెండు నేత్రాలు ఆగిపోయాయి. తనేనా అది? చీచి, తను కాదు. నిజంగా తనే మరి. ఇలా ఎలా? నేను చూసిన సౌందర్యమైంది కాదు తను. కాదు, నేను చూసింది తనని కాదు. తండ్రి తల్లితో ప్రవర్తించిన తీరుతో, ఆ సమయంలో ప్రవర్తించిన బిడ్డతో తల్లి ఊరులు దాటి ఇంత దూరం వచ్చి చదివిస్తే తను నా రూమ్మేటు వాసకి. మితంగా ఉండి అటు పొడవరి కాదు, ఇటు చిన్నది కాదు, చూడటానికి చూడచక్కటమైన రూపవతి. నల్లటి శిరోజాలకి నడుము కిందకి పడుతూ ఉంటే రెండు జడలకే పట్టుకునేదానికి సరిపోనంత జుట్టు తనది. ఎత్తైన ఎద సంపద, మోకాల కిందకి యూనిఫామ్ వేసుకొని చామంచాయి రంగులో గుండ్రటి మొహమని అనలేము కానీ పొడవైన మొహము అనలేము. రెండిటి మధ్యగా ఉండే రూపవతి తను. మితభాషి, ఎవ్వరితో అంత సామాన్యంగా కలిసిపోదు. మనసు స్వేచ్ఛగా ఉండేది. నలుగురితో మాట్లాడేటప్పుడు తన తీరు, తన మాట్లాడే విధానం మనసుకి అలా హత్తుకొని పోతుంది. మగవాళ్ళకే కాదు, ఆడవాళ్ళకు కూడా తనని చూడటానికి, తన సన్నిహితం కోరుకోవటానికి చాలా ఇష్టపడతారు. అంత రూపవతి అయినా నా మదిలో ఎప్పుడు మెదులుతూ ఉంటుంది, వాసకి ఎట్టుంది, నేను ఎప్పుడు చూడతాను అని. అలా వెళ్ళిన రోజు ఒకనాడు నా కంటికి తను కాదు, తను కానే కాదు. ఆ జుట్టేది, ఆ ప్రవర్తన ఏది? నోటిలో ఎర్రగా ఏదో వేసుకొని నవ్వులుతూ ఉంది. పొడవాటి జుట్టు మెడల మీదకు పడుతుంది. చీర కొంగిని కాదు, చీరను మడిచి నడుము కిందకి కట్టేసింది. రెండు ఎదలు మనసుకి కనిపించే అంత అందంగా కనిపించే తన రూపంలో మొదటిది అసభ్యకరంగా ఉంది. నలిగిపోయిన ఒక అభాగ్య స్త్రీలాగా, రెండు పూటల తిండి కోసం ఎంతోమంది మగవాళ్ళ చేతిలో నలుగుతున్న ఒక స్త్రీలాగా, ఎవరికి పుట్టిందో ఎవరితో కన్నాదో తెలియని ఒక బిడ్డ ఆకలి తీర్చటం కోసం తన రక్త మాంసాలని అమ్ముకుంటుంది. ఒకనాడు నేను చూసిన రూపవతి కాదు తిను. ఇప్పుడు ఎంతోమందికి నలిగిపోయిన పువ్వు.
మనసుకి ఎంతో గాయంగా ఉంది. నా ముందరే ఇంకో అతనితో సహజీవనం చేస్తుంటే ఇంకో అతను తనని రక్త గాయాలతో చిరిగిన తన చర్మానికి ఎక్కడ పుండుందో ఎక్కడ గాయమైందో తెలియనట్టుగా రోడ్డులు బరబర బరబర బర లాగి తనను కొడుతూ ఉంటే నేను అడ్డుపోని పరిస్థితి, తను ఉండే పరిస్థితుల్లో నేను అడ్డు రాలేని పరిస్థితి. నేను చూసిన వాసుకి కాదు తిను. తిన జీవితాన్ని తినే ఎందుకింత నరకప్రాయంగా చేసుకుందంటే మాటల్లో చెప్పలేము. తండ్రిని తప్పించుకొని ఒక మానవ మృగాల మధ్యలో పడినట్టుగా తన జీవితాన్ని అంధకారంలో తోసేసుకున్న వాసుకి అందానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చింది కానీ తన దేహానికి కాదు. ఈరోజు చిరిగిపోయిన వాసుకి ఒకప్పటి నా కళ్ళ ముందర అద్భుతమైన సౌందర్య రాశి. ఒక స్త్రీని నేనే తన అందాన్ని పొగుడుతున్నానంటే ఎందరో అబ్బాయిల జీవితాల్లో తను ఎలా ఉండుంటాదో మాటల్లో చెప్పలేంగా.